హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. మనం ORS అనేది చాలా సందర్భాల్లో వాడుతున్నాం. ఇది ORS అంటే oral rehydration solution or oral rehydration సాల్ట్స్గా మనం పిలుచుకుంటున్నాం. సో ఈ డయేరియా జరిగినప్పుడు కానీ, చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఈ ఒంట్లోని శరీరంలోని లవణాలు ఏదైతే కీలకంగా ఉంటాయో సాల్ట్స్, అవన్నీ బయటికి వెళ్ళి వాళ్ళకి వీక్నెస్ వచ్చేసి హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళు ఇది ప్రాణాంతకరంగా మారుతుంది. కాబట్టి మనం ORS అనేది జింకుతో పాటు ఇవ్వాలని ప్రభుత్వం చెప్తుంది, మనం ఇస్తున్నాం ఆల్రెడీ. కానీ దీంట్లో మనకి బయట దొరికే ప్రైవేట్ వాళ్ళు అమ్మే దాంట్లలో గ్లూకోజ్ మోతాదులు ఎక్కువగా ఉంటాయి. సో అది మనం గమనించాలి. ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న గవర్నమెంట్ ప్యాకెట్లు ఏదైతే ఉందో ఈ ప్యాకెట్లో మనకి టోటల్ దీని వెయిట్ వచ్చేసి 20.5 గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో మనకి డెక్స్ట్రోస్ అంటే గ్లూకోజ్ వచ్చేసి 13.5 గ్రామ్స్ ఉంటుంది. ఇది మనం గమనించాలి. సో ఎక్కువ మరణాలు అనేవి చిన్నపిల్లల్లో అంటే 5 years below వాళ్ళల్లో దాదాపు ఇక్కడ చూడండి 13% విరేచనాల వల్లే కలుగుతున్నాయంట మరణాలు అనేవి. సో అలాంటి మరణాలని మనం మొదటి స్థాయిలో నివారించాలి అంటే 30 ఈ ORS ఇవ్వడం వల్ల 30% మరణాలు హాస్పిటలైజ్ కాకోకుండా మనం కాపాడగలమంట. సో ఈ ORS అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది గమనించాలి. అది కాక ఎట్లా పడితే అట్లా వాడుతుంటారు తెలియకోకుండా, అంటే ఎట్లా ప్రైవేట్ లో కొనుక్కొని ORS కానీ ఓఆర్ఎల్ సొల్యూషన్స్ కానీ ఎట్లా పడితే అట్లా వాడుతున్నారు, అవన్నీ కాదు. సో కేవలం WHO ప్రమాణాల వల్లే ప్రకారమే వాడాలి అని వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఈ గ్లూకోజ్ మోతాదు ఏదైతే ఉందో అది WHO ప్రమాణాల వరకే వాడాలి అంటున్నారు. బయట దొరికే దానిలో దాదాపు 110, ఇక్కడ మనకి 13.5 పాయింట్ గ్రామ్స్ ఉన్నాయి కదా, బయట అయితే 110 నుంచి ఇక్కడ చూడండి 80 నుంచి 110 వరకు ఈ గ్లూకోజ్ మోతాదులు ఇస్తున్నారంట. దీనివల్ల ఏమవుతుందంటే పేగులోకి శరీరంలోకి వెళ్ళాల్సిన ఏదైతే గ్లూకోజ్ ఉంటుందో శక్తి ఇవ్వడానికి, అది పేగుల్లోకి వెళ్ళి దాన్ని మరింతగా ముప్పు అంటే విరేచనాలు ఇరిటేట్ చేసి విరేచనాలు ఇంకా ఎక్కువ చేసే విధంగా దారితీస్తుందంట. ఇది మనం గమనించాలి. అదేవిధంగా షుగర్ ఎవరైతే ఉంటుందో ఆ షుగర్ వాళ్ళు ఈ డయేరియాలు కలిగినప్పుడు ఇలాంటి బయట WHO ఫార్మ్లో కాకుండా బయట ఏదైతే ఫార్మాస్యూటికల్లో దానిలో దొరికేవి తీసుకుంటున్నారో అవి చాలా తీవ్ర డేంజర్కి దారితీస్తున్నాయి అని వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా కొన్ని పాయింట్స్ అంటే ఇప్పుడు బిజినెస్ స్ట్రాటజీస్ పరంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చెప్పేదాని ప్రకారం ORS అనేది ఒక టెట్రా ప్యాకెట్, ఒక అట్రాక్షన్ ప్యాకెట్స్లో పెట్టేసి వాళ్ళని అమ్మడం జరుగుతుందన్నమాట. సో మన వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్లో ఉచితంగా దొరికేదానికి మంచి ఫామ్లో ఉండేవి దానికి మొగ్గు చూపకోకుండా బయట ఆ టెట్రా అట్రాక్టింగ్ ప్యాకెట్స్ ఏదైతే తీసుకొని ఈ మోతాదులు ఈ ఫార్ములా ప్రకారం మోతాదులు లేకోకుండా ఎక్కువ గ్లూకోజ్ మోతాదులు ఉండడం వల్ల ఇలాంటి కారణాలు దారితీసే అవకాశం ఉందంట. అదేవిధంగా వీళ్ళని హెచ్చరించడం కూడా జరిగిందంట. అంటే ఎట్లా మీరు ఇట్లా అమ్మకూడదు, ORS అని పెట్టకూడదు, ORS అని పెడితే ఖచ్చితంగా WHO formula అనేది ఉండాలి. గ్లూకోజ్ మీరు టేస్ట్ కోసం కావచ్చు లేకపోతే ఇంకో దానికోసం కావచ్చు మీరు పెడుతున్నారు, ఇది ప్రజల ప్రాణాలకి హాని కలిగిస్తుంది అని చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బిజినెస్ స్టాండర్డ్స్ ప్రకారం అప్పటి నుంచి వాళ్ళకి ఏం చెప్పింది, ORS అనేది ఒక పెద్ద అక్షరాలతో రాసి కింద డయేరియా వచ్చినప్పుడు దీన్ని వాడకూడదు అనేది చిన్న అక్షరాలతో పెట్టడం జరుగుతుందంట. అంటే టైటిల్ ఏమో మీరు వాడుకోవచ్చు, కానీ మీరు వాడేటప్పుడు మాత్రం అదే పబ్లిష్ చేసే మాత్రం ఆ చిన్న అక్షరాలతో ఇవ్వండి అని చెప్తున్నారంట. సో వీటన్నిటి పట్ల మనం అవగాహన మనకు ఉండాలి, ప్లస్ మనం అవగాహన పెంచాలి, దీన్ని ప్రజలకి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.